పాలనలో రొటీన్ కు భిన్నంగా దూసుకు వెళుతున్నారు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. తనకు అప్పగించిన కీలక శాఖలను సమర్థవంతంగా నడపడమే కాకుండా వినూత్న కార్యక్రమాలతో పాలనపై తనదైన ముద్ర వేస్తున్నారు. ప్రజలతో మమేకమై వారి నుండి ఫిర్యాదులు, వినతులు స్వీకరించేందుకు పవన్ కళ్యాణ్ ప్రత్యేక పంథాన్ని ఎంచుకున్నారు. ఇప్పటికే పల్లె పండగ, అడవి తల్లి పాట పేర్లతో కార్యక్రమాలు నిర్వహించగా ఇప్పుడు మన ఊరి కోసం మాటామంతి పేరుతో స్క్రీన్ గ్రీవెన్స్ కు శ్రీకారం చుట్టారు. ఎస్, వినూత్న కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టారు. మన ఊరు మాటామంతి పేరుతో ముఖాముఖి కార్యక్రమం ఉండబోతోంది. ఇవాళ శ్రీకాకుళం జిల్లా రావివలస ప్రజలతో ముఖాముఖి ఉంటుంది. వెండితెర వేదికగా మన ఊరు మాటామంతి కార్యక్రమం జరుగుతుంది. కార్యక్రమానికి టెక్కలిలోని థియేటర్ వేదిక కానుంది. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకోనున్నారు పవన్ కళ్యాణ్. ప్రజలతో మమేకమై వారి సమస్యలను తెలుసుకోవడానికి క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లకపోయినా నేరుగా ప్రజలతో మాట్లాడేలా వర్చువల్ సమావేశాలను రూపొందించారు పవన్ కళ్యాణ్. మన ఊరి కోసం మాటామంతి కార్యక్రమం ద్వారా ఎంపిక చేసిన నియోజకవర్గంలోని ఒక గ్రామ ప్రజలతో ముఖాముఖి నిర్వహిస్తారు. గ్రామస్తులను తెర ముందు కూర్చోబెట్టి వారి సమస్యలను అడిగి వాటికి పరిష్కార మార్గానికి కృషి చేస్తారు పవన్ కళ్యాణ్. టెక్కలిలోని భవానీ థియేటర్లో ఈ కార్యక్రమం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. మంగళగిరిలోని తన కార్యాలయం నుండి డిప్యూటీ సీఎం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా గ్రామస్తులతో మాట్లాడతారు. ఇందుకోసం 290 మందిని ఎంపిక చేశారు. జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు, రాష్ట్ర స్థాయి అధికారులు కూడా ఈ వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొనేలా ఏర్పాట్లు చేస్తున్నారు. స్క్రీన్ గ్రీవెన్స్ కార్యక్రమంలో తాగునీరు, సాగునీరు, మురుగు కాలువల నిర్వహణ, ఉపాధి హామీ పథకం, పాఠశాల విద్య, నిరుద్యోగం, చెరువుల సమస్యలపై ప్రభుత్వం ప్రధానంగా దృష్టి పెడుతుంది. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో అమలు చేస్తున్న అభివృద్ధి పనులపై కూడా ప్రజల అభిప్రాయాలను, సూచనలు తీసుకుంటారు పవన్ కళ్యాణ్. సో కేవలం ఒక్క ప్రాంతానికో లేక నియోజకవర్గానికో పరిమితం కాకుండా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లోనూ దశల వారీగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు డిప్యూటీ సీఎం ఆఫీస్ సన్నాహాలు చేస్తోంది. టెక్కలిలోని భవానీ థియేటర్ దగ్గరకు ఇప్పటికే ప్రజలు చేరుకున్నారు. అక్కడ పరిస్థితిని మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దానికి శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలంలోని రావివలస దానికి వేదిక అయింది. మరి కాసేపట్లో రావివలసకు చెందినటువంటి సుమారు 300 మంది ప్రజలతో, పబ్లిక్తో ఆయన ఇంటరాక్ట్ కానున్నారు. దీనికి టెక్కలి భవానీ థియేటర్, శ్రీ భవానీ థియేటర్లోనే ఈ యొక్క వెండితెర వేదికగా ఆయన ముఖాముఖి కానున్నారు. దీనికి మన ఊరి కోసం మాట మంతి అంటూ దీనికి పేరు కూడా పెట్టారు. మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం జిల్లా రావివలస గ్రామం నుంచి శ్రీకారం చుట్టారు. ప్రజా సమస్యలను తెలుసుకోవటం, అదేవిధంగా తన శాఖ అయినటువంటి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించినటువంటి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజాభిప్రాయాలు తెలుసుకోవటం, గ్రామంలోని సమస్యలను తెలుసుకోవడంతో పాటు అధికారులను కూడా అక్కడే ఉన్నటువంటి నేపథ్యంలో అధికారులకు ఆ సమస్య పరిష్కారం దిశగా తక్షణ ఆదేశాలు ఇచ్చే దిశగా ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో ఇటు రావివలస గ్రామస్తులు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొట్టమొదటిసారిగా ఈ యొక్క కార్యక్రమానికి మొదటి ప్రాధాన్యతగా తమ యొక్క గ్రామాన్ని ఎంచుకోవటం ఒక ఎత్తు అయితే, ఇటు ఈ కార్యక్రమం ద్వారా తమ గ్రామ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి కూడా వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మౌలిక సదుపాయాలకు సంబంధించి కూడా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా పరిష్కారం అవుతాయని చెప్పి వాళ్ళంతా కూడా భావిస్తున్నారు. అయితే ముందుగానే అరగంట అంటే 8:30 నుంచే లోపలికి పబ్లిక్ని అలౌ చేస్తున్నారు పోలీసులు. ముందస్తుగా ఆ అధికారులు ఇచ్చినటువంటి గుర్తింపు కార్డులు ఉన్న వాళ్ళని మాత్రమే లోపలికి అనుమతించారు. కొందరైతే గుర్తింపు కార్డులు ఉన్నాయని చెప్పి కూడా చూపిస్తున్నప్పటికీ కూడా ఇప్పటికే థియేటర్ లో ఖాళీ లేదు అని చెప్పి చెబుతున్నారు. అయితే ఇటు ఇందులో చాలా మంది గ్రామస్తులు ఉన్నారు, మరికొంతమంది పవన్ అభిమానులు, జనసేన కార్యకర్తలు కూడా థియేటర్ వద్దకి చేరుకున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క కార్యక్రమం పట్ల అంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొని ఉంది. Over to studio.